లాయల్టీగా కొంచెం వాళ్ళకి రెస్పెక్ట్ఫుల్గా లేకుంటే ఎప్పుడో ఒకసారి అంటారు. అది గుర్తుపెట్టుకొని ఉంటే మంచిదనేసి నా feeling. And more over game అయితే 100% అందరూ బాగా ఆడుతున్నారు. ఇది లాస్ట్ 2 వీక్స్ కదా, అందరికీ కూడా ఇంపార్టెంటే, ఎవరి గేమ్ వాళ్ళకి ఇంపార్టెంటే. సో గేమ్ ఆడుతున్నారు. అండ్ ఆ అమౌంట్ ఎవరెవరికి ఎంత వచ్చిందనేది మనం ఇప్పుడు ఫుల్ ఎపిసోడ్ చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రోమోలో చూపించినట్టు ఉండదు అనేసి నా ఫీలింగ్. అండ్ మెయిన్ ఓవర్గా చూసుకున్నామంటే ఇక్కడ కంటే భరణి గారు సంజనా గారు అయితే లాస్ట్లో ఉన్నారనేసి అనిపించింది. 50,000ను తర్వాత 0 వచ్చేసి ఉన్నాయి లాస్ట్లో. ఆ రెండు కూడా సంజనా గారికి భరణి గారికి అనేసి, భరణి గారు deserve to be 50,000 and Sanjana గారు డిజర్వ్ టు బి 0 అన్నట్టు చూపించింది. అందుకే తను అంత ఎమోషనల్ అయింది. బట్ అది కూడా మనం నమ్మడానికి లేదు, ఎపిసోడ్ మొత్తం చూడాలి. అకార్డింగ్ టు మీ ప్రకారం భరణి గారు డిజర్వా, సంజనా గారు డిజర్వా, కమెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ నాకు తెలిసినంత వరకు Kalyan winner, Kalyan or Tanuja winner or runner వీళ్ళిద్దరిలో అది ఉంటారు. టాప్ ప్లేస్లో భరణి గారు కూడా రావచ్చు, ఇమ్మాన్యూల్ కూడా రావచ్చు. థర్డ్ ప్లేస్ వాళ్ళిద్దరిలో ఉంటుంది. ఇంకా ఫోర్త్ ప్లేస్, అదే థర్డ్ ప్లేస్ ఒకరు అనుకుంటే ఫోర్త్ ప్లేస్ ఒకరు వాళ్ళలో ఉంటుంది. ఇంకా ఫిఫ్త్ ప్లేస్ అయితే డిమాన్ పవన్ కానీ సుమన్ శెట్టి అన్న కానీ ఉండొచ్చు. డిమాన్ పవన్ ఉండడానికే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఓట్ బ్యాంకింగ్ డిమాన్ పవన్కు సుమన్ అన్నకు ఈక్వల్గానే ఉన్నాయి. బట్ ఇప్పుడు రీతు కూడా బయటకు వెళ్ళింది కదా, సో అది డిమాన్ పవన్కి కొంచెం పాజిటివ్ అవ్వచ్చు. అండ్ ఇప్పుడు రీతు లేదు కాబట్టి ఈ 2 వీక్స్ డిమాన్ పవన్ కూడా కొంచెం తన మీద తను కాన్సన్ట్రేట్ చేసి ఇచ్చిన టాస్క్స్ కావచ్చు, లేదా సోలో స్క్రీన్ ప్లే ఇవ్వడానికి కావచ్చు, తన గురించి తను ప్రూవ్ చేసుకోవడానికి ఈ 2 వీక్స్ యూజ్ అవుతుందనేసి నేను అనుకుంటున్నాను. బట్ తను <coughs> రీతు వెళ్ళిపోయిందని ఇంకా అదే ఫీలింగ్లో ఉంటాడా, లేకుంటే నా గేమ్ నేను ఆడుకొని అట్లీస్ట్ టాప్ 5లో ఉందాము అని అనుకుందామా అని ఆలోచిస్తాడో తెలీదు. రీతు చూసారా, తనుజాని కళ్యాణి కూడా ఓవర్కమ్ చేసి డిమాండే రావాలనుకుంటుంది. అది అత్యాశ అవ్వదు, టికెట్ ఫినాలే కొడతానని చెప్పాడు చూడు ఓవర్ కాన్ఫిడెన్స్ మీద, అలాగే అత్యాశ అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. బట్ టాప్ 5లో అయితే రీతు బయటకు వెళ్ళడం వల్ల టాప్ 5లో ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయని నాకు అనిపిస్తుంది. ఆడియన్స్ మీరేమనుకుంటారో కమెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ మనం మన చేతుల్లోనే ఉంటుంది, మన యాజ్ ఏ ఆడియన్స్గా మనం ఎవరు విన్నర్ అవ్వాలో, ఎవరు రన్నర్ అవ్వాలో, ఎవరు థర్డ్ ప్లేస్ రావాలో, ఎవరు ఫోర్త్ ప్లేస్ రావాలో, ఎవరు ఫిఫ్త్ ప్లేస్ రావాలో అది మన చేతుల్లోనే ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ నాకు తెలిసి థర్డ్ ఆర్ ఫోర్త్ ప్లేస్లో సూట్ కేస్ ఛాన్సెస్ ఇస్తే అంతవరకు ఇమ్మాన్యూల్ అంటే definitely Emmanuel will go for the suitcase అని నా ఒపీనియన్. Will see, ఎందుకంటే థర్డ్ ప్లేస్లో ఇంకా ఆటోమేటిక్గా తెలిసిపోతుంది విన్నర్.